హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చేసి ఐదున్నర అవుతుంది. కృష్ణవేణి పొద్దు పొద్దున్నే ఇల్లు తుడుస్తుంది. ఇటు పాప బాబు అయితే పడుకొని ఉన్నారు, ఇంకా లేవలేదు. మస్తు గాలికి ఫ్యాన్కి పడుకున్నారు. ఇక చల్లగా గాలి వస్తుంది. బయట కల్లాపు జల్లి ముగ్గులు వేయడం కూడా అయిపోయింది. ఇదిగోండి కృష్ణవేణి ఎలాంటి ముగ్గులు వేసిందో చూడండి. ఒకటే ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, ఇంకొకటి అటు. మమ్మీరా ఏమైంది, అక్కడనే ఉండిపోయినావు, రావు. అగో చెడ్డీలా ఉత్సవ పోసుకున్నది మమ్మీ.
మతి మరుపు.
మత్తి మరపు కాదు, కావాలని పోసింది. కావాలని పోసినావు కదా కదా ఎందుకు పోసినావు? తీ చెడ్డి తీ తీ గబ్బుదాని అయిపోతున్నావు రోజు రోజుకు. దా చీ అత్తందా? అత్తలేదు, అత్తంది. ఇగో నేను గుర్తు చేసినాక చెడ్డి తీస్తుంది. ఇక అత్తంది అన్నట్టు. పో చేయిపో. అగో ఏమైంది మీకు? ఉండి ఉండి అలా మమ్మీని కొడుతుంది. ఎందుకు కొట్టినావు? మీది భలే ఉన్నది జోక్. ఏమి అట్లా నీకు కొడుతుందని ఫస్టే తెలుసా?
ఎత్తుకోలేదని.
నువ్వు కరెక్ట్ టైంకి పరిగెత్తినావు.
అయిందా ఇంత తొందరగా?
వస్తలేదట, ముఖం కడుగుతుందట.
వస్తలేదా మమ్మీ? ముఖం గుర్తుకొచ్చిందా? చూపెట్టు ఒకసారి, పళ్ళు చూపెట్టుని ఒకసారి చూపెట్టు, చూపెట్టు ఒక్కసారి, ఒక్కసారి చూపెట్టు.
పళ్ళు చూపెట్టట. ఈయను ఈయను ఈయను
ఇయ్యాను,
అది మంచిగా ఉన్నాయి పళ్ళు కదా మమ్మీ. అది చూపించకూడదు ఆ పళ్ళని.
మంచిగా ఉన్నాయనా? పో బ్ర బ్రష్ పో, అడుగుతుంది. వేస్తుందా? ఇటు ఇటు ఇగో ఇట్లా చేయి, వేసుకో. ఇచ్చేయి మమ్మీకి ఇచ్చేయి చాలు.
ఈ కళ్ళు పెట్టు.
ముఖం కడిగే బిజీలా ఉన్నది.
ఆ ముఖం కడుగుడు ఏమో కానీ కోల్గేట్ మింగలేదు.
ఈ కాలు ఆ కాలు పెట్టమంటే ఇట్లా
రైట్,
మింగది. నువ్వు చెప్పాలే మమ్మీ. ఉంచు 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 ఒకసారి ఉంచు.
ఉంచు.
తూచేయి తూచేయి ఒకసారి తూచేయి. అభి టేస్ట్ తలిగిందేమో, చెత్తలేదు.
లేదు ఉంచుతుంది.
ఉంచుతుందా? అట్లా ఉంచాలే. ఇటు ఇటు ఉంచమంటే అటు ఉంచమంటే ఇటు ఉంచింది.
అవి ఈ నేను కడుగుతా. అసలు అంత అర్జున్ కలుగు
ఇది ఎక్కడ పడితే అక్కడ ఉంచుతుంది. ఇగో రెండు మూడు జాగలైంది. పడేసిన బ్రష్ ఎందుకు
పడేసింది, కడగదట. ఇక
అయిపోయింది. ఏ చేయిపో మమ్మీ, ఏ చేయిపో, ఏ తూ అట్లా.
నీళ్ళు ఇయ్యాలా నీకు?
ఏడు కూడా లేసిండు. కన్నా హాయ్ హాయ్, సిగ్గుపడతాండు. చెప్పు హాయ్ చెప్పు ఒకసారి. చెప్పావు చెప్పవా? ఏం చూస్తాన్నావు గట్లా? అబ్బా సిగ్గు, అబ్బా అరే అరే అరే.
అయింది.
అయిందా కడుగుడు? మమ్మీ ముఖం కడుగుడు అయిందా? అవే <laughs> పో చాయ్ చేయి పో ఇక పో.
कोणाला काम येते गाणं
పాలు దుద్దు దుద్దు అట, పాలు కాదట.
केलं तर दुखत दुखत केलं
పిసలేస్తుంది మమ్మీకి పాలు కావాలని.
आता नाही म्हणलं तर आता ते मिरच्याला आता तिकडच न्यावं लागत नाही.
ఇట్లానే తాగుతుందా పచ్చి పాలు?
లేదు, అది ఇంకా చింపి లేదు.
मी तिच्यापाशी म्हणलो तिला काय रडू येते बोलल्या म्हणून.
ఆహా, అగో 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 కోతి చేసినట్టు చేస్తాను. కోతి నువ్వే రే కోతి, నువ్వే కోతి అయి ఉండి చింపావు కోతి లెక్కలా. పట్టాలా?
इथं गरम आणता घाटा येते मग काय.
పాలు చాయ
పాలు
ఓన్లీ పాలు. మమ్మీ పాలాట.
मम्मी पाड
మమ్మీ పాలు కాదు,
మమ్మీ నన్ను ఎందుకు కొడతాను? సెల్లిత్తా కానీ ఇప్పుడు పాడిన పాట పాడు ఒకసారి.
ఇంకో వేరే పాట పాడతాను ఇంకా.
ఇటు చూడు. ఇప్పుడు ఇప్పుడు పాడిన పాట పాడు, నీకు సెల్లిత్తా. నువ్వు పాడాట,
నాకు రాదు నువ్వు పాడిన పాట.
నువ్వు పాడు.
ఎందుకురా ఎందుకురా?
ఎవరు పాడతారు ఇద్దట్లా ఎవరైనా పాడండి, సెల్లిత్తా మీకు.
పాడు, నువ్వు పాడు, పాడు మమ్మీ. నాకు రాదు నువ్వు పాడిన పాట. పాడవాట సెల్లితాడట డాడీ. హే డబ్బా
हो नाही की
డబ్బా
काहीतरी आज भाकरीचा आला तर गॅस गेलंय.
నీకు కావాలా? ఆవు నీకు ఇగో ఇది. ఏ వేడి ఉన్నది, దూరం దూరం.
वेड्या प्यान टाक प्यान टाक प्यान टाक.
ఫ్యాన్ వేయాలి, ఫ్యాన్ వేయాలి. దా ఫ్యాన్ ఎత్తాగు. అవి స్విచ్ చేసి లేదు.
రా ఇక మెల్లగా మెల్లగా రా, తమ్ముడిని రానియకు ఇటు. ఆగు. పప్పు ఏం పప్పు ఇది అమ్మా?
ఏం పప్ప?
ఏం పప్పు అంటే అనప పప్ప.
అనపప్పు అనపప్పు.
పెట్టుతావా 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 దీని మీద? అభి అగ్గిచేయి.
మంటల పడతావు, దూరం ఉండు. ప్రతిదానికి వాళ్ళ మమ్మీకి హెల్ప్ చేయడానికి చూస్తుంది ప్రతి పనిలో.
ఆమె అంతే, హెల్ప్ చేయడమే.
మమ్మీ నీకేమేం పనులు వచ్చు? మమ్మీకి అన్ని పనులు వచ్చు. బోళ్ళు తోముతుంది, బట్టలు ఉతుకుతుంది. ఏం శాంతాబాయి నిన్ను? ఏయ్ అట్లా ఆడ ఆడవద్దు లే. ఓ
ఆగు, బాటిల్ పడతావు, పడితే ఆగవు, అది కడగాలి. ఆగు,
ఏంటి?
ఆగవే.
ఏయ్ అక్క అట.
పట్టు ఇక.
అది నిండినాక బిందె నింపు.
ఇటు ఇటు
పట్టు.
పట్టు.
అరే
అన్ని అన్ని పనుల్లో ఇట్లానే చేస్తుంది, మధ్యలో గొద్దెలాగా. అగో అద్దట.
పట్ట మంచిగా పట్టు.
ఇంకో బిందె, అది అది వేరేది.
అరే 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 సీదా పట్టు.
ఏం పని ఏం పనులు చేస్తుందో ఏమో మమ్మీ.
లేస్తలేదా? ఇక పట్టు, నేను లేపుతా. ఇక్కడ ఉంటే నీళ్ళ ఆడుకుందాం.
ఏ నేను పట్టపో, తీసుకపో, పట్టు పో. బరువు వస్తుందేమో నడు.
బాబు.
కృష్ణవేణి అన్నం తింటుంది. ఇక ఇప్పుడు చేనికి వెళ్తాం మేము, కృష్ణవేణి నేను. పప్పు ఆవకాయ రెండు. కూర ఎట్లా ఉన్నది?
మంచిగా ఉన్నది.
మంచిగుందా? టైం వచ్చేసి ఇప్పుడు సెవెన్ థర్టీ అవుతుంది. కృష్ణవేణి నేను పత్తి గట్ట పీకడానికి వచ్చాము చేనికి. ఎండ ఎట్లా కొడుతుంది?
బాగా కొడతలేదు ఎండ.
తక్కువనే ఉన్నాయి కదా కొంచెం, ఇవాళ మబ్బు మబ్బు ఉన్నది. మేము వచ్చే వరకు టైం ఎనిమిది అయింది. ఎనిమిది అయిందా?
అయింది కావచ్చు.
ఎనిమిది అయింది. ఇప్పుడు టైం వచ్చేసి పది అవుతుంది. ఇదిగోండి, ఇంత అయితే అయింది పని. కనబడుతుందా అసలు? కనబడతలేదో తెలియదు. ఇంకో గంట ఉంటాం అంతే. ఇంకా ఇక ఎండ వస్తుంది తర్వాత. ఎండాకాలం కదా, పదకొండు ఇటు వరకు లాస్ట్, పదకొండు తర్వాత ఎండ స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా పదింటికే స్టార్ట్ అవుతుంది కొంచెం కొంచెం. పదకొండింటి వరకు అయితే ఫుల్.
కానీ కానీ తొందర తొందరగా కొంచెమే ఉన్నది. రెండు మూడు రోజులు అవుతుంది పని చేయబట్టి. ఇటు కొంచెం ఉన్నది, కొంచెం అవుతుందా ఇవాళ? అవుతుందేమో.
అయితే.